హ్మ్.
వాడు ప్రొడక్షన్ కాస్ట్ చూపెడతాడు, దాని ఆధారంగా రెగ్యులేటరీ కమిషన్ చూపెడతాడు, వసూలు చేసుకుంటుంది.
హ్మ్.
ఒకవేళ కనుక సబ్సిడీ ఇవ్వాలంటే ప్రభుత్వం ఇవ్వాలి.
హ్మ్.
ప్రభుత్వం ఇస్తే మాత్రం వాడు సబ్సిడీ ఇస్తాడు, లేకపోతే వాడు ప్రొడక్షన్ డబ్బులు తీసుకుంటాడు.
అవును. హ్మ్.
ఇట్లా జరిగింది. ఇప్పుడు jagan ఏంటంటే అప్పుడు ఒక విధానం తయారు చేసుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
కొన్ని పవర్ ప్లాంట్లు గవర్నమెంట్ తరపున సెట్ చేసి, అదే కదా అతని ఉద్దేశం, పోలవరం దగ్గరది కానీ ఇది గవర్నమెంట్ తరపున కట్టిస్తే, అట్లాగే గవర్నమెంట్ ప్రొడక్షన్ బిగిన్ చేస్తే దాంట్లో నుంచి కొంత మనకి ఈ ఉచిత విద్యుత్కి ఇచ్చేటటువంటి డబ్బులు,
హ్మ్. అవును. హ్మ్. అవునవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
భూమి అదే కరెంటు ప్రభుత్వం ఉత్పత్తి చేయాలని ప్లాన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు. ఇంకోటి అసలు టోటల్ పవర్ ఏమన్నా తీసుకెళ్ళి ఏ అదానీలకు అంబానీలకు ఇస్తారా?
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే కొన్ని చోట్ల అట్లా ప్రైవేట్ కంపెనీలు వచ్చేసినాయి.
అవును. హ్మ్.
గతంలో 2019లో అట్లాంటి ప్రయత్నం జరిగిందని చంద్రబాబు మీదన అసెంబ్లీ వేదికగా ఇతను ఆరోపించాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
అందులో అప్పుడు ఏంటవి మన ఇవి కూడా దాని పేరేంటవి, పవర్కి సంబంధించిన స్టేషన్లు, సబ్ స్టేషన్లు, ల్యాండ్లు ఉంటాయి కదా, ఆ ల్యాండ్లన్నింటినీ కూడా కాగితాలన్నీ రెడీ చేస్తారు అమ్మడానికి.
డిస్కమ్‌లా? ఆ! హ్మ్. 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 హుహు.
హిందూజాలో ఎవరో కొనుక్కోవడానికి రెడీ అయితే ఈలోపు అదానీలు వచ్చేసి వాళ్ళు మాకు కావాలనేటప్పటికి ఈలోపు ఎలక్షన్స్ వచ్చి ఆగిపోయింది, లేకపోతే అప్పుడు అమ్మేద్దాం అనుకున్నారు అన్నట్టు అప్పుడు జరిగినటువంటి ప్రచారం.
ఆహా! హ్మ్. హుహు. అంటే అది కూడా ఇంకా కార్పొరేట్ చేతుల్లోకెళ్ళిపోతుంది.